ఏం పేరన్నా?
రాము,
ఏం పని చేస్తావు?
మెడికల్ షాప్,
పొలం ఏమైనా ఉందా?
పొలం లేదు, మెడికల్ షాప్.
ఇప్పుడు తొర్రూరులో మున్సిపాలిటీ ఎలక్షన్ వస్తుందిగా, ఏ పార్టీ గెలవబోతుంది?
ఏది అనేది మనం ఇప్పుడు ఎట్లా చెప్తామండి, ముందు ముందు మనం ఎక్స్పెక్ట్ చేయం కదా. ముందు ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీగా అనిపిస్తుంది కొంచెం, మరి అనేది కొంచెం టైం పడుతుంది, మనం తీసుకోవాలి, ఇప్పుడే అనలేం కదా అది. ఎందుకంటే వీళ్ళు కూడా మంచిగానే ఇది చేస్తున్నారు, మరి మేడం కూడా మరి ఇది చేస్తుంది కాబట్టి ఎవరు అనేది మనం ఇప్పుడే ఎక్స్పెక్ట్ చేయలేము మనం.
కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల నుంచి పరిపాలన ఎట్లా ఉంది?
అంతా అయితే నాకైతే సాటిస్ఫైగా లేదు అది. ఎందుకు అంటే మనకి ఇక్కడికి వచ్చి ఏంటి మీకు ఏంటి పరిస్థితి ఏంటి అని అడిగినట్టుగా, మరి ఈ వార్డుకి ఏం ప్రాబ్లం ఉంది, ఇక్కడ ఏంది అది ఏంది అని ఇంతవరకు మేడం ఏమైనా అక్కడ పట్టించుకోరా అంటే తిరిగి వస్తున్నారు, తొర్రూరుకు వస్తున్నారు, చేస్తున్నారు.
అంటే పట్టించుకోరా?
కానీ మరి వార్డులు తిరగటం అయితే ఈ పలానా వార్డుకి వచ్చి ఇట్లా ఏంది మీ సమస్య ఏంది అనేది అయితే ఇంతవరకు అయితే ఏం లేదు. మరి చూ చూడాలి అట్లా. మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చి ఏంది ఏమవుతుంది రాము, మీ వార్డులో ఏమైనా అవసరం ఉన్నాయా, మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా అని అడిగితే మనకు తెలిసిద్ది. అది మనం అడగంది మనం అడిగి చెప్తాం చెప్పండి. అది గతంలో అయితే ఆయన మాత్రం మంచిగానే
ఇప్పుడు పది సంవత్సరాలు చేసిండు కదా కేసీఆర్, ఎలా ఉంది పరిపాలన?
ఏ పర్లేదు ఓకే.
ఏం చేసిండంటే ఏం చెప్తారు మీకు తెలుసు?
ఏ ఏం చేసిందంటే మనకి అవసరం ఉన్నాయి ఇల్లు ఇట్లా అయ్యా అని చెప్పని చెప్పుకుంటే ఆయన విన్నాడు, కొంచెం మనకి ఉన్న ప్రాబ్లం కూడా కొంచెం సెట్ చేసిండు. ఒకటనే ఒక సీసీ రోడ్ల గురించి నేను అంటలేదు, లేకపోతే ఇంకా కాలనీలో ఫలానా ప్రాబ్లం ఉందని చెప్పని వెళ్తే విన్నాడు కొంచెం, సార్ విన్నాడు. అది మరి ఇప్పుడు ఈమె దగ్గర అయితే ఇంతవరకు వెళ్ళలేదు, నేను కలవలేదు. ఆమె గురించి మనం ఇదిగా చెప్పడం కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే ఇప్పుడు మరి ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి వచ్చిద్దేమో, మరి వచ్చి ఏమిటి అని అడిగిద్దా, మనం ఇప్పుడు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం. అయితే మొత్తానికైతే తొర్రూరులో ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తుంది తిరగటం అని చెప్పని అంటున్నారు. మరి ఇంతవరకు మన వార్డుకి రాలా, ఇంకా
అంటే గెలిచిన నుంచి తిరగలేదు,
ఇక్కడ లేదు, ఇంతవరకు లేదు ఇప్పుడు ఇక్కడ.
ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి.
కాబట్టి మరి వచ్చి వచ్చిద్దేమో మరి చెప్పలేము మనం అది. అది
అంటే పాత ఎమ్మెల్యే ఉంది చూసిన దయాకర్ రావు, మంచి పనులు చేసిండని
ఓకే, ఆయన ఓకే ఓకే.
పర్లేదు.
మనం పోయి ఇప్పుడు నా వరకు నేను చెప్పగలుగుతా, నాకైతే ఓకే, నేను కాదు అని నేను అన్నా. దొరవారి పని ఉంది నాకు పరిస్థితి ఇట్లా అనగానే ఎమ్మటితో స్పందించాడు. అలాగే కమిషనర్కి పిఏకి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాడు, ఎమ్మటితో మనకి ఇట్లా రోడ్డు ప్రాబ్లం చేస్తున్నారయ్యా అంటే చేయించిండు. మనం పోయి చెప్పుకున్నా కూడా కొంచెం విన్నాడు. ఈ దగ్గర నేను పోలేదు ఇంతవరకు, నేను కలవలేదు, చెప్పలేదు అన్నప్పుడు మనం తప్పుగా మనం ఆమె అనొద్దు. అది అది
ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు రైతులు ఇప్పుడు యూరియా దొరకలేదు అని ఇబ్బంది పెడుతున్నారు అండి పరిస్థితి.
అది వాళ్ళకి కూడా సాటిస్ఫైగా చెప్తలేదు వాళ్ళు, ఇంకా చూడాలి. ఎందుకంటే ప్రాబ్లం ఎదుర్కొంటున్నారు వాళ్ళు కూడా బాగానే. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఆమె వచ్చింది అంటే అంతవరకే ఆఫీసు వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని వాళ్ళని చూసుకుని మాట్లాడటం చేయటం అయిపోతుంది, వెళ్ళిపోతుంది. కానీ ఏముంటుంది ప్రాబ్లం ఏమవుతుంది అని డైరెక్ట్గా మేడం ఓకే, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మనం ఇప్పుడు మీకు పరిస్థితి అని చెప్పాను, మీరు పోయి చెప్తే నాకు మేడం తెలిసేది. అందాక వెళ్తుందో వెళ్తలేదు మాకు అర్థం కావట్లేదు. అది అది అర్థమైతే మాత్రం మరి చేసిద్ది అని అంటున్నారు. నేనైతే ఏ పని గురించి ఆమె ఇంతవరకు అడగలేదు, కలవలేదు కూడా నేను. లేనిదే మనం తప్పుగా చెప్పకూడదు, అది చూడాలి.
రైతు బంధు పడ్డదానే ఇంకా ఎస్ అన్నాడు కదా సంక్రాంతి తర్వాత.
పడలే, ఇంకేం పడలే. ఏది సంక్రాంతిలో లేదు, ఏం లేదు, లేలే.
పింఛన్ వస్తుందా? నాలుగు వేలు
నాలుగేళ్ళు వస్తా లేదు,
ఎంత వస్తుంది?
రెండు వేలే,
నాలుగు వేలు ఇస్తా అన్నాడుగా.
నాలుగు వేలు అసలే ముచ్చట రాలే
అందరికీ నాలుగు వేలు ఇస్తా అంటే నువ్వు రెండు వేలు చెప్తున్నావు.
నాకు. అసలు వస్తే నేను ఆపద ఆడతానా, ఆపద ఆడతానా, వస్తనే లేదు.
ఈ రెండు వేలు ఎవరు చేసిండ్రు?
ఈ దయాకరావు చేసింది అప్పుడు మొట్టమొదలు ఆయన గెలిచినప్పుడు అప్పుడు మాకు రెండు వందలు రెండు వందల యాభై వస్తుంది. అయితే ఈయన గెలిచిన కానించి రెండు వేలు చేసిండు ఒక్కసారి, రెండు వేల పదహారు రూపాయలు.
ఇప్పుడు వస్తుందా అది?
ఏది ఇప్పుడు రెండు వేల పదహారు రూపాయలే వస్తాయి.
టైంకి పడుతుందా? టైంకి పడుతుందా? టైంకు
ఆ టైంకి పడుతుంది, రెండు వేలు పడుతుంది. కానీ నాలుగేళ్ళు అంటే ముచ్చట. అప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు, నాలుగేళ్ళు నెలకు నాలుగు ఓట్లప్పుడు నాలుగేళ్ళు వస్తుంది నెల కానీ అన్నాడు. అటే ఊరేపికోపోయాడు.
ఇప్పుడు కేసీఆర్ బాగుండేనా, రేవంత్ రెడ్డి బాగుండేనా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం మాకు ఏం చేయలేదు కదా.
ఎందుకు అందరు చేసి
ఎందుకని ఈ ఆడలకు బస్సులకు ఖర్చులు తప్పించుండు ఈ రేవంత్ రెడ్డి. ఈ ఆడలకే
ఎందుకు బస్సు మంచి లేదా?
వాళ్ళకు కిరాయి లేదని అది
రైతు బంధు మాత్రం పడలే.
వాళ్ళే.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎలా ఉండేది? దయాకర్ ఉన్నప్పుడు?
దయాకర్ ఉన్నప్పుడు రైతుల బంధులు పడ్డది, పింఛని రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చిండు, టయానికి టయానికి ఇచ్చిండు, మంచిగా సౌలభ్యం చేసి మాకు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు కాలువ వదిలిపెట్టిండు మాకు అప్పుడు.
అప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు మొన్న వచ్చింది వారం రోజులు పిక్కపోయింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇచ్చిపెట్టిండు రేవంత్ రెడ్డి ఇచ్చిపెట్టినట్టు. ఇప్పుడు ఇప్పుడు మాత్రం వస్తుంది. ఇప్పుడు
కాదే నువ్వు ఇంత మంచి పని చేసినావని అంటున్నావు, మన దయాకర్ని ఓడగొట్టినావుగా.
దయాకర్ ఓట్లు వేయలే,
ఎవరు ఎవరు?
తండ్రులు ఊరు పక్క పక్కన మనుషులు ఓట్లు వేయలే.
ఇప్పుడు మళ్ళీ గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటాము, గెలిపిస్తాము.
ఏం చేసిండని గెలిపించుకుంటావు?
ఏం చేయాలంటే మాకు పింఛని రెండు వేలు పదహారు రూపాయలు చేసిండు. ఇప్పుడు ఆయన కనుక గెలిస్తే ఉంటే నాలుగు వేల రూపాయలు వచ్చు మాకు.
నువ్వు కాంగ్రెస్ మంచిగా పని చేస్తుంది,
కాంగ్రెస్ పని ఏది
మంచి పని చేస్తుంది. ఇంత రెండు సంవత్సరాల నుంచి మంచి పని చేస్తుంది.
ఏది ఆడ మాకు రైతు బంధువులు ఏది, మనకు పింఛన్ ఏది? ఇప్పుడు
యూరియా యూరియా దొరుకుతుందా తాత? యూరియా యూరియా బస్తాలు
ఊరే బత్తాలు ఓ డబ్బులు కట్టి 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 చేష్టపడి తెస్తారు,
ఎందుకు దొరుకుతలేవా?
దొరకలేవు.
అప్పుడు అప్పుడు ఎట్లా ఉండే?
అప్పుడు కోటుల్లే
పుష్కలంగా దొరికా?
పుస్తకాల
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు టైంకి పడేది రైతు బంధు?
రైతు టైం టైం పడ్డది.
కరెంట్ వస్తుందా బైకాడ ఇరవై నాలుగు గంటలు?
ఇప్పుడు కరెంట్ మాత్రం మూడు పీసులు చేసిండు, పొద్దాక వస్తుంది, తెల్లదాకా బంద్. పొద్దునాటు పెడతాడు, ఇక పొద్దు ఎక్కేదాకా ఐదు గంటల దాకా ఫ్రీగా ఉంటుంది.
మళ్ళీ గెలిపించుకుంటావా కాంగ్రెస్ని?
కాంగ్రెసా గెలిపిస్తా కనుక మాకు నాలుగేళ్ళ రూపాయలు చేసేతోటే గెలిపిస్తా.
కాంగ్రెస్కి ఒకటే.
కాంగ్రెసే కదా. కానీ మాకు పింఛనేది, మేము కూర్చొని తింటాము. మేము పని కూలిపోతాను, నాలిపోతాను, ఏం పని పోతాం మేము?
టీఆర్ఎస్ ఏం పని చేయలేదు నీకు?
టీఆర్ఎస్ ఇప్పుడు ఇప్పుడే మోపైతుంది. టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఇదివరకు ఏం చేయలే.
కాంగ్రెస్ మంచి పని చేసింది.
కాంగ్రెస్ ఏమంటే ఇప్పుడు కాలువ అప్పుడు వారానికి ఒకసారి పెడతాడు, బంద్ చేస్తాడు. వారానికి బంద్ చేస్తాడు, బంద్ చేస్తాడు ఈ కాంగ్రెస్ వాడు.
ఎవరు ఎవరు? అప్పుడు అప్పుడు వచ్చేది పుష్కలంగా.
అబ్బా ఫుల్.